హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు నా గ్రీన్ టీ ప్యాటర్న్ మళ్ళీ మార్చానండి. సో అదేంటంటే మందార పువ్వులతో అయితే నా టీని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్స్ టీ అనమాట ఇది. అయితే ఏంటంటే యాక్చువల్లీ మందార చెట్లు నా దగ్గర లేదండి. పక్కన ఉంటే కనుక వాళ్ళని పిలిచి పువ్వులు ఇలా కావాలి అంటే వాళ్ళు కోసిచ్చారనమాట. సో ఇచ్చినప్పుడు ఏంటంటే మందార పువ్వులు మనం వేసుకునేటప్పుడు అవనివ్వండి, తలకి కొబ్బరి నూనెలో వాడేటప్పుడైనా సరే మధ్యలో ఉన్న ఈ పుప్పొడి రేకులది ఏదైతే ఉందో అది తీసేయడం చాలా వరకు బెటర్ అనమాట. అందులో ఫుడ్ తీసుకునే దాంట్లో అది కూడా అయితే తీసేయడం చాలా వరకు మంచిది. తర్వాత వెనకాల ఉన్న తొడుములు కూడా తీసేసి మొత్తం ఈ పువ్వులు క్లీన్గా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు కోసిచ్చేటప్పుడు ఏం చెప్పారంటే, పిట్టలు తినేస్తున్నాయి మేడం పువ్వులు, అందుకని చెప్పి పువ్వులు నీట్గా కనిపించట్లేదండి అందంగాను, మీకు ఇమ్మంటే ఇస్తానండి అని అన్నారు. దానిదే ఉందండి అని అనుకుని తీసుకున్నాను అనమాట. సో మొత్తానికి ఇలా నేను 5-6 పువ్వులు అయితే ఈ పిప్పొడి వెనకాల తొడుములు శుభ్రంగా తీసేసి కడుక్కొని నీళ్ళు ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్నానండి. సో నేనైతే అందులో వేసేసాను అనమాట. ఇవి వేసేసి నా గ్రీన్ టీ ఏదైనా సరే ఆల్మోస్ట్ నేను ఒక 80% అయితే ధనియాలు కంపల్సరీ నేను వాడతానన్నమాట. సో అలా ధనియాలు యాజ్ యూజువల్లీ ధనియాలు కూడా నేను వేసుకుని ఈ టీని ఈరోజైతే నిజంగా చెప్పాలంటే నాకు అంత నా హెల్త్ కూడా బాగాలేదు. సో ఏదో అన్ని ఐటమ్స్ వేసుకుని ఇంట్రెస్ట్గా కాస్తాను, బట్ ఏంటంటే ఓపిక లేదు. ఉన్న ఐటమ్స్ తోటే అట్లా ఈ రెండాటితో ఈరోజు టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను కప్లో ఈరోజు మీకు వేస్తూ చూపిస్తున్న ఏంటంటే హలీం సీడ్స్ అండి. ఈ హలీం సీడ్స్ ఎందుకంటే మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. అయితే ఈ హలీం సీడ్స్ వాడే విధానం ఏంటంటే,
మనం ముందుగా ఒక కప్పులో వేసుకుని కాసేపు నానబెట్టాలన్నమాట. అంటే మనకి సబ్జా గింజలు ఇవన్నీ సీడ్స్ మనం నానబెడతాం కదా, యాజ్ యూజువల్గా అలాగే నానబెట్టవచ్చు. కాకపోతే మిగతా సీడ్స్కి ఈ హలీం సీడ్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు సబ్జా గింజలు మనకి చలవ చేస్తుంది, అలాగే ఈ హలీం సీడ్స్ ఏంటంటే మనకి వేడి చేస్తుంది అనమాట. వేడి అంటే విపరీతమైన వేడని కాదండి, కొంచెం వేడి చేస్తుంది. అందులో స్టార్టింగ్గా కొత్తగా వాడే వాళ్ళకి కొంచెం ఎక్కువగానే హీట్ ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి ఈ సీడ్స్ని మనం వాడేటప్పుడు, మొదట్లో వాడేటప్పుడు ఎవరైనా సరే ఒక 2 చిటికుళ్ళు అట్లా వేసుకోండి. ఆ తర్వాత ఆ వేడి మనం తట్టుకోగలం, ఓకే పర్వాలేదు మనకి యూజ్ అవుతుంది అనుకున్న తర్వాత ఇంకొంచెం డోస్ పెంచండి. అలా ఇంకొంచెం కొంచెం మెల్లమెల్లగా డోస్ పెంచండి. ఇలా హలీం సీడ్స్ మెయిన్ పర్పస్ ఏంటంటే మనకి జుట్టు పెరగడానికి, జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి యూస్ చేస్తారన్నమాట. సో హలీం సీడ్స్ అయితే పర్పస్ అదనమాట. సో అలా హలీం సీడ్స్ నానబెట్టిన తర్వాత నా టీ అయితే మరిగిపోయిందండి. దీన్ని నేను వడకట్టేసుకున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, దీనిలో నేనైతే నా యాక్టివేటర్ను కూడా కలిపేసుకున్నాను. యాక్టివేటర్ అనేది పూర్తిగా అది నా ఆప్షనల్, మీకు నచ్చితే ఏదైనా వాడచ్చు, లేకపోతే లేదనమాట. అయితే ఏంటంటే ఇలా గ్రీన్ టీ ఈ మందార పువ్వులతో ఏదైతే ఉందో అలా గ్రీన్ టీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలామంది నిమ్మకాయ చెక్క కూడా పిండుతారండి. బట్ ఏంటంటే ఎంటీ స్టమక్తో తాగేటప్పుడు నిమ్మ చెక్క అనేది నాకు అంతగా వర్క్ అవ్వలేదండి. సో అది రోజంతా కూడా నాకు అనీజీగా అనిపించింది, ఆ పులుపు ఎర్లీ మార్నింగ్సే తాగడం వల్ల. అందుకని నేను నిమ్మ చెక్కని అవాయిడ్ చేశాను. ఇష్టపడే వాళ్ళు నిమ్మ చెక్క వేసుకోవచ్చు, అలాగే హనీ వేసుకోవచ్చు, షుగర్కి బదులుగా ఏదైనా వేసుకుని తాగొచ్చు. బట్ మార్నింగ్ మార్నింగే మనం టీ కాఫీల కన్నా ఇలాంటి టీని ప్రిఫర్ చేసామనుకోండి, కొన్ని రోజులు మన హెల్త్ అయితే ఆరోగ్యంగా ఉంటుందని నా ఉద్దేశం అండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.